అందరికీ నమస్కారం నేను మీ ఆర్పీని వైఎస్ఆర్సీపీ ఎలా అటర్ఫ్లాప్ అయింది పదకొండు సీట్లకి ఎందుకు వచ్చిందో అందరికీ తెలుసు అప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం మీద అసత్య ప్రచారాలు విషయాన్ని బురదని చెమ్మడం ఎన్నెన్నో ప్రయోగాలు చేయడం అనేది చాలా చేశారు అందుకే వాళ్ళు ఓడిపోయారు అంతవరకు ఆగకుండా ప్రజలు చీకొట్టినా కూడా మళ్ళీ అదే పని అదే పనికి మళ్ళీ పనులు చేస్తూ ముందు కొనసాగుతున్నారు అందులో భాగంగానే ఈరోజు ఉదయం అంటే చూడండి ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయాన్నే గ్రేట్ ఆంధ్ర అనే ఒక ఛానల్లో పెట్టారండి టీటీడీ పద్మావతి గెస్ట్ హౌస్లో టీడీపీ బరి తెగింపు పద్మావతి గెస్ట్ హౌస్లో రాష్ట్ర మంత్రి భర్తతో పాటు టీడీపీ అనుకూల మీడియా ప్రతినిధులు చిందులు టీటీడీ గురించి టీడీపీ నేతలు నీతి సూక్తులు చెబుతూ మరోవైపు అపవిత్ర కార్యకలాపాలకు తెరలేపడం సరియిందా అనే చర్చ జరుగుతోంది అన్నారు ఇది తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు పెట్టారు పెట్టిన కొద్దిసేపటికే ఆ ఛానల్ నుంచి దాన్ని డిలీట్ చేసేశారు అంటే ప్రైవేట్లో పెట్టారా డిలీట్ చేసేసారా మనకు తెలియదు ఇప్పుడు ఏం చెప్తున్నారు వీళ్ళు టీటీడీ పద్మావతి గెస్ట్ హౌస్లో అంటే తిరుపల తిరుమల తిరుపతి దేవస్థానం గెస్ట్ హౌస్లో టీడీపీ వాళ్ళు బరితెగించారు అంటున్నారు అంటే ఇక్కడెవరో చిందులు వేశారు డ్యాన్సులు వేశారు మురిసిపోయి నవ్వినారు అంటున్నారు ఇక్కడ మీరు చెప్పారు కదండి రాష్ట్ర మంత్రి భర్తతో పాటు టీడీపీ అనుకూల మీడియా అంటున్నారు ఎవరో కాదంటే గుమ్మడి సంధ్యారాణి గారు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ క్యాబినెట్ మినిస్టర్ అండ్ ట్రైబల్ క్యాబినెట్ మినిస్టరు ఆవిడ వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్లో వాళ్ళ భర్తతో పాటు సంతోషంగా బంధువులతో పాటు ఒక చిన్న ఫంక్షన్ చేసుకుంటూ వాళ్ళు సంతోషంగా ఉన్నారు ఎప్పుడో జరిగిన అంశాన్ని ఎప్పుడో జరిగిన వీడియోని యాజ్ ఇట్ ఈస్ అలా డౌన్లోడ్ చేసుకొని తీసుకొని వచ్చి గ్రేట్ ఆంధ్ర అనే ఒక ఛానల్ అంటే వైఎస్ఆర్సీపీ బిస్కెట్లు కుక్క బిస్కెట్లు తినే గ్రేట్ ఆంధ్ర అనే ఒక ఛానళ్ళు చిల్లర కోసం కొకృత పడే ఒక ఛానళ్ళు ఎక్కడో జరిగినవి దాన్ని తీసుకొచ్చి టీడీపీలో ఉండేటువంటి టీటీడీ పద్మావతి గెస్ట్ హౌస్లో అంటే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఉండే టీటీడీ పద్మావతి గెస్ట్ హౌస్లో డ్యాన్సులు వేస్తున్నారని అసత్య ప్రచారం చేశారు నీకు ఉంటే గ్రేట్ ఆంధ్రాకి నేను ఒకే సవాళ్ళు ఎసరు ఆరోపణలు చేయడం కాదు నిరూపణలు నీ దగ్గర ఉన్నాయా నిరూపణలు నీ దగ్గరగా ఉంటే నిక్కచ్చిగా నువ్వు నిజాయితీగా ఉంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడితే కరెక్టే అయితే నీ గ్రేట్ ఆంధ్రాలో ఈ వీడియోని ఎందుకు నువ్వు తీసేసావు పోస్ట్ చేసిన దాన్ని ఎందుకు అలా వదిలి లేకపోయావు ఏం భయపడ్డావా అంటే ఎవరు ఏమీ అనర్లే ఏదో వైసార్సీపీ వాళ్ళు ఇచ్చే పేటిఎం బ్యాచ్ ఇచ్చే డబ్బులు తీసుకొని ఏ సైటో కారో కొనుక్కుందాం అనుకున్నాడు గ్రేట్ ఆంధ్ర వాడు కట్ చేస్తే ఎప్పుడైతే వ్యతిరేకత వచ్చిందో ఈ వీడియో పలాన్ చోట ఉన్నింది వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫంక్షన్ చేసుకున్నారు వాళ్ళ ఇంట్లో ఏదో చిన్నపాటి సంతోష కార్యక్రమం జరిగింది అని తెలిసేసరికి భయపడి తీసేసాడు ఇది ఫేకు గుమ్మడి సంధ్యారాణి గారు వాళ్ళ కుటుంబంతో సహా బంధువులతో సహా సంతోషంగా జరుపుకున్నటువంటి ఒక వీడియోని తీసుకొచ్చి టీటీడీలో జరిగింది పద్మావతి గారి గెస్ట్ హౌస్ అంటే పద్మావతి తల్లి గెస్ట్ హౌస్లో జరిగిందని చెప్తున్నారు తిరుమలలో పైన జరిగితే ఆ ఆరోపణలకు నిరూపణలు చూపిస్తూ ప్రశ్నించవచ్చు బెదిరించవచ్చు ఎదిరించవచ్చు అది నిజమని వాస్తవాలు బయట పెట్టుకుని ఎందుకు తీసేశారు నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా తిరుమల తిరుపతి దేవస్థానం జోలికి పోబాకండి దాని జోలికి పోవడం వల్లే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రెండు పంగనాభాలు పదకొండు సీట్లు వచ్చాయని నేను మొత్తుకునే ఏది టీడీపీ గవర్నమెంట్ ముందే వెంకటేశ్వరస్వామిని నిన్ను ఎగిస్తాడు నువ్వు తప్పు చేసినావు నీ సాక్ష్యం పేపర్ కావచ్చు నీ గ్రేట్ ఆంధ్రా కావచ్చు నీ దగ్గర ఉన్నటువంటి కుక్క ఛానళ్ళన్నీ కూడా అసత్య ప్రచారాలు చేయొద్దు టీడీపీని అంటే టీడీపీని దుమ్మిత్తిపోయడంతో పాటు టీటీడీని కూడా ద్రష్టు పట్టించావు భ్రష్టు పట్టించావు కాబట్టి నువ్వు ఓడిపోతావు అన్న అతను పదకొండు సీట్లకి వెంకటేశ్వర తంతే కింద వచ్చి పడినాడు నేను ఈరోజు చెప్తున్నా ఇది తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన పద్మావతి గెస్ట్ హౌస్ జరగలేదు జరిగిందని నీ దగ్గర ఉంటే నువ్వు ఎందుకు వీడియో తీసేసావు ఎందుకు అసత్య ప్రచారాలు చేస్తున్నావు ప్రజలు దయచేసి ఇది వినండి పద్మావతి గెస్ట్ హౌస్లో ఎవరు పుట్టినరోజు ఏ ఫంక్షన్ జరిగితే చేసుకున్నారు ఎందుకు ఆ వీడియో తీసేయాల్సి వచ్చింది వైఎస్ఆర్సిపికి అదనపు బలమే కదా నిజంగా పద్మావతి గెస్ట్ హౌస్లో ఇలాంటి ఫంక్షన్ చేసుకుని డ్యాన్సులు వేస్తే అది వైఎస్ఆర్ సిపికి ప్రధాన బలం అంత ప్రధాన బలాన్ని ఎందుకు డిలీట్ చేయాలా ఎందుకు తీసేయాలా మీకు ఇది ప్లస్ పాయింటే కదా క్వశ్చన్ చేయడానికి ప్లస్ పాయింటే కదా అంటే ఏదో పెట్టారు భయపడ్డారు జనాలు కూడా పోసారు దాన్ని డిలీట్ చేసేశారు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నువ్వు ఏ విషయాన్నైనా దుమ్మిత్తి పోయాలన్నా అసత్య ప్రచారాలు చేయన్నా బయట ఏదైనా ఫంక్షనాల్లో ఏమన్నా గ్రౌండ్స్ లేకపోతే ఇంకేదన్నా ఇంట్లో పెట్టుకో దయచేసి వెంకటేశ్వర స్వామి అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పద్మావతి గెస్ట్ హౌసులు పైనండేటువంటి రోడ్లు పైనుండే మెట్లు వీటిని ఆసరాగా తీసుకోవద్దు ఇప్పుడు వచ్చిన పదకొండు సీట్లు కూడా వచ్చే రోజుల్లో లె లెవెన్ అంటే డబల్ వన్ ఈక్వల్ టు వన్ మైనస్ వన్ ఈక్వల్ టు జీరో అవ్వడం నిజం నువ్వు నువ్వు తిరుమల తిరుపతి దేవ దేవస్థానంలో పద్మావతి గెస్ట్లో ఇది జరిగిందని చెప్తున్నావే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నదానాన్ని అన్నదానాన్ని అవహేళన చేసింది ఎవరు లడ్డూ ప్రసాదాన్ని పాడు చేసింది ఎవరు కుండీలో ఉండే ఆదాయాన్ని స్వార్థం కోసం వాడుకున్నది ఎవరు పైన ఉండే కొన్న మీద ఉండే పూజారుని పండితుల్ని భయపెట్టి బాధ పెట్టి బ్లాక్మెయిల్ చేసింది ఎవరు అన్యమత ప్రచారాన్ని విస్తృతంగా చేసింది ఎవరు మద్య మాంసాన్ని కొండ మీద పవిత్రమైన కొండ మీద విక్రయించింది ఎవరు ప్రోత్సహించింది ఎవరు ప్రేరేపించింది ఎవరు సామాన్య భక్తులు మెట్ల మీద నడుచుకుంటూ వచ్చే సామాన్య భక్తుల దర్శన ప్రాధాన్యతను తగ్గించింది ఎవరు తిరుమల కొండ మీద ఉండే దర్శనాల్ని వ్యాపారాత్మకంగా మలిచింది ఎవరు తిరుగులేని శక్తి ఉన్న తిరుమల కొండ మీద రౌడీ దౌర్జన్యమైనటువంటి రాజకీయాన్ని ప్రవేశపెట్టింది ఎవరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదా ఇవన్నీ చేయబట్టే కదా ఆయనతో సార్ ఏగిస్తంతి ఈరోజు పడ్డారు కాబట్టి దయచేసి ఏదైనా మాట్లాడాలన్నా కొంచెం చూసి మాట్లాడి అపద్ద ప్రచారాలు వద్దు విష ప్రచారాలు వద్దు బొర్దశచల్య ప్రచారాలు వద్దు జనాలు చూస్తున్నారు రెండు వేల పంతొమ్మిది పైన రెండు వేల ఇరవై ఇలాంటివే చేశారు మీరు దయచేసి వెంకటేశ్వరం జాలికి వెళ్ళొద్దు కిందలు చేయొద్దు జంపాలు పడద్దు అబద్ధాలు చెప్పొద్దు జైసే దయచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పేటిఎం బ్యాచ్కి జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండేటువంటి మనుషులకి కూడా చెప్తా ఉన్నా దయచేసి ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చెయ్యొద్దు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉన్న పదకొండులో నీకు ఒకటి వచ్చేది కూడా అవకాశం లేదు మళ్ళీ డిజాస్టర్ అటర్ఫ్లాప్ అయిపోతాం